ఐశ్వర్య రాయ్ రేంజ్ అందం, స్టార్ డమ్. కానీ ఇప్పుడు అన్నీ వదిలేసి సన్యాసిగా మారిపోయింది. హీరోయిన్గా నిలబడడం అంటే చిన్న విషయం కాదు. అందులోనూ బాలీవుడ్లో హీరోయిన్గా ఎదగడానికి అందంతో పాటు అదృష్టం కూడా కలిసి రావాలి. చాలామంది సౌత్ హీరోయిన్లో మెయిన్ టార్గెట్ బాలీవుడ్లో స్థిరపడడమే. వాస్తవానికి నార్త్ అమ్మాయిలే సినిమాలో రావడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. ఒకవేళ వాళ్ళ టైం బాగుండి హీరోయిన్గా స్థిరపడితే మాత్రం తర్వాత ఎక్కువ సక్సెస్లు కొట్టి వాళ్ళ హోమ్ టౌన్లోనే అదే బాలీవుడ్లోకి చెక్కేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అలా సౌత్ నుంచి వెళ్ళి బాలీవుడ్లో సక్సెస్ అయిన హీరోయిన్లు చాలామందే ఉన్నారు. కానీ వాళ్లకు మొదట ఛాన్స్లు ఇవ్వడంలో మాత్రం హిందీ ఫిలిం మేకర్స్ ఇంట్రెస్ట్ చూపించారు. అది వేరే విషయం. అయితే సౌత్ నుండి నార్త్కు వెళ్ళి స్టార్ హీరోయిన్గా స్థిరపడిన వాళ్ళు ఐశ్వర్యరాయ్ ఒకరు. నార్త్ అమ్మాయిలనే డామినేట్ చేసేసి అందగత్తె అంటే ముందుగా ఈమె పేరే చెప్పుకునేంతగా ఎదిగింది ఐశ్వర్యరాయ్. ఒకానొక టైంలో ఐశ్వర్యరాయ్ అందాన్ని సవాల్ చేసింది బర్ఖా మదన్. ఈమె గురించి నేటి తరం ప్రేక్షకులకు తెలియకపోవచ్చు. ఒకప్పుడు బర్ఖా మదన్ మిస్ ఇండియా అందాల పోటీల్లో సుస్మితా సేన్, ఐశ్వర్యరాయ్ వంటి అందగత్తెలతో ర్యాంప్ వాక్ చేసింది. 1994లో మిస్ ఇండియా పోటీలో పాల్గొన్న ఈమె మిస్ టూరిజం టైటిల్ను కూడా గెలుచుకుంది. తర్వాత మలేషియాలో జరిగిన అంతర్జాతీయ అందాల పోటీల్లో మూడో స్థానాన్ని సంపాదించుకుని సంచలనం సృష్టించింది. ఖిలాడియోంకా కిలాడి సినిమాతో ఈమె ముఖ్య పాత్ర పోషించింది. తర్వాత రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో వచ్చిన బూత్లో ప్రధాన పాత్ర పోషించింది. అలాగే న్యాయ్, 1857, క్రాంతి వంటి హిందీ సీరియల్స్లో కూడా నటించి మెప్పించింది. అయితే సినిమాల్లో బోలెడని అవకాశాలు వస్తున్నప్పటికీ వాటినన్నింటినీ వదిలేసి సన్యాసిగా మారిపోయింది. రెడ్ కార్పెట్పై నడవాల్సిన బర్ఖా ఇప్పుడు హిమాలయాలో బండరాలపై నడుస్తూ శారీరక శ్రమ ఎదురవుతున్నప్పటికీ మానసికంగా సంతోషం పొందుతుంది.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.